డబ్బు పుష్కలంగా ఉంటే ఎన్ని ప్రయోగాలైనా చేయొచ్చు, వ్యాపారం పేరుతో పెట్టుబడులు పెట్టొచ్చు. కానీ అన్ని వ్యాపారాలు విజయవంతం కావు. కొన్నిసార్లు ఫెయిల్ అయితే తీవ్ర నష్టాలు కూడా మిగలొచ్చు. రెస్టారెంట్ వ్యాపారంలో డబ్బు పెట్టిన వాళ్ళంతా నాగార్జునలా సక్సెస్ సాధించాలని రూలేమీ లేదు. ఈ తరహాలో ఫుడ్ ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టి నష్టపోయిన పలువురు టీమిండియా క్రికెటర్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హోటల్ రెస్టారెంట్ బిజినెస్లో తీవ్రంగా నష్టపోయిన వారిలో క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ ప్రథముడు. 2002లో సచిన్ టెండూల్కర్ ఒక హోటల్ వ్యాపారితో కలిసి టెండూల్కర్స్ అనే చక్కటి భోజన రెస్టారెంట్ను ప్రారంభించారు. ప్రారంభంలో ఇది బాగానే రన్ అయింది. ఈ విజయం ఇచ్చిన ఉత్సాహంతో ముంబై, బెంగళూరులో సచిన్స్ అనే పేరుతో మరికొన్ని అవుట్లెట్లను అతడు ప్రారంభించారు. అయితే కథ ఇక్కడే అడ్డం తిరిగింది. వ్యాపారం ఊపందుకోలేదు. 2007లో అన్ని అవుట్లెట్లు మూసివేశారు. దీనివల్ల తీవ్ర నష్టాలొచ్చాయి. ఇది ఒక రకంగా డబ్బుతో ప్రయోగం. సౌరవ్ గంగూలీ 2004లో కోల్కతాలో సౌరవ్స్ ఫుడ్ పెవిలియన్ అనే 4 అంతస్తుల రెస్టారెంట్ను ప్రారంభించారు. ప్రారంభంలో రెస్టారెంట్ నడవలేదు. తన పేరును ఉపయోగించినందుకు రాయల్టీ రుసుమును మాత్రమే వసూలు చేశారు. కానీ 2 సంవత్సరాల తర్వాత గంగూలీకి ఆశ పెరిగింది. ఆ భవంతిలోని మొత్తం రెస్టారెంట్ను పూర్తిగా తన చేతిలోకి తీసుకుని నియంత్రించాడు. అయితే ఇది 2011లో మూసివేశారు. తద్వారా ఫుడ్ ఇండస్ట్రీ గంగూలీకి కలిసి రాలేదు. 2006లో ఢిల్లీలోని మోతీనగర్ ప్రాంతంలో సెహ్వాగ్స్ ఫేవరెట్స్ అనే శాకాహార రెస్టారెంట్ను వీరేందర్ సెహ్వాగ్ ప్రారంభించారు. ప్రారంభం బాగుంది, జనం కిటకిటలాడారు. కానీ రెస్టారెంట్లో నెమ్మదిగా కస్టమర్లు మాయమయ్యారు. సెహ్వాగ్ సహ యజమానులను మోసం చేశారని ఆరోపిస్తూ కోర్టుకు కూడా లాగారు. భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మనవడైన దివాకర్ శాస్త్రితో కలిసి అజయ్ జడేజా ఢిల్లీలో సెన్సో అనే ఇటాలియన్ రెస్టారెంట్ను ప్రారంభించారు. రెస్టారెంట్ ఆశించిన సంఖ్యలో కస్టమర్లను ఆకర్షించడంలో విఫలమైంది. దీని ఫలితంగా భారీ ఆర్థిక నష్టాలు సంభవించాయి. చివరికి వారు వ్యాపారాన్ని మూసివేయాల్సి వచ్చింది. ప్రస్తుతం విరాట్ కోహ్లీకి మెట్రో నగరాల్లో రెస్టారెంట్లు ఉన్నాయి. కానీ అతడి మొదటి ఫైన్ డైనింగ్ వెంచర్ అంత విజయవంతం కాలేదు. కోహ్లీ 2017లో న్యూఢిల్లీలోని ఆర్కేపురంలో నువా అనే తన మొట్టమొదటి రెస్టారెంట్ను ప్రారంభించారు. ప్రారంభంలో బానే ఉంది. అది కాలక్రమేణా ఆదరణ లేక డీలా పడిపోయింది. కోహ్లీ ప్రస్తుతం 18 కమ్యూన్ పేరుతో రెస్టారెంట్ బిజినెస్లో ఉన్నారు. స్పోర్ట్స్ థీమ్తో వెటరన్ క్రికెటర్ కపిల్ దేవ్ 11 అనే రెస్టారెంట్ని నిర్వహిస్తూ ఉన్నారు. Ravindra Jadeja Jaddu's food field, Suresh Raina Raina hotels, Zaheer Khan Dine Fine, Shikhar Dhawan the flying catch, మహిళా క్రికెటర్ స్మృతి మంధాన SM8 కేఫ్ని నిర్వహిస్తూ ఉన్నారు.